రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు ఏ విధంగా వెలమ కులం గురించి మాట్లాడిందో మనం అందరం చూసినాం. వాస్తవంగా ఈయనకు ఒక కులాల సమస్య గురించి మాట్లాడాలనిపిస్తే తరతరాలుగా కాంగ్రెస్ పార్టీ ఒక కులానికి ప్రాధాన్యత ఇస్తూ బీసీ కులాన్ని, ప్రతి బీసీ కులం, బీసీలో ఉన్నటువంటి ప్రతి కులాన్ని అణచివేసిన ధోరణి అందరికీ తెలిసిన విషయమే. మరి తెలంగాణ రాకముందుకు ఉమ్మడి రాష్ట్రంలో మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ పద్నాలుగు సెగ్మెంట్లు ఉన్నటువంటి మహబూబ్ నగర్ను ఏ విధంగా రాజకీయంగా బీసీలకు ఎంత అన్యాయం జరిగిందో అందరికీ తెలిసిన విషయం మిత్రులారా. మరి ఈయనకు కుల సమస్య గురించి మాట్లాడాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, రేవంత్ రెడ్డి గారు ఈ పద్నాలుగు సెగ్మెంట్లలో కేవలం రెండు మాత్రమే బీసీలకు, మిగతా అన్ని ఎవరికి పోయినాయో మన అందరికీ తెలుసు. మరి ఈ సమస్య గురించి మాట్లాడాలి వీర్లపల్లి శంకర్ గారు. కుల సమస్య గురించే మాట్లాడాలి, కుల వివక్ష గురించి మాట్లాడాలంటే దళిత సోదరుల మధ్య వర్గీకరణ కోసం మహా యుద్ధమే జరుగుతుంది, దానికి మీ సూచనలు ఇవ్వాలి. కానీ ఒక కులాన్ని పట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి కేసీఆర్ గారి కులాన్ని పట్టుకొని ఆయన అన్పార్లమెంట్ లాంగ్వేజ్ చూసి ఏ విధంగా మాట్లాడిండో మనందరం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి ఈయన అడుగుతా ఉన్నా నేను, ఈయన ఏ విధంగా మాట్లాడిన ఆయన మాటల్లో విన్న తర్వాత నేను ఆయన ఒక మాట మాట్లాడదాం ఆయన గురించి.
మళ్ళా వెల్మ కులస్తులం ఇవాళ కూడా చెప్తున్నా, మళ్ళా నేను వాడొద్దు కానీ ఈ కొడుకులను వెల్మన కొడుకులారా, వెల్మన కొడుకులారా, మీరు ఖబర్దార్, ఇప్పటి నుంచి నడవనీయక. ఈ కొడుకులను వెల్మన కొడుకులారా, వెల్మన కొడుకులారా, మీరు ఖబర్దార్, ఇప్పటి నుంచి నడవనీయక. ఒకవేళ ఇటువంటి కుట్రలు పడితే రాష్ట్ర
ఈయన ఏమంటాడు? వెలమనా కొడుకులారా సావనే దెంగుతా. ఏం మాటలే అవి? ఒక ఎమ్మెల్యే మాట్లాడాల్సిన మాటలేనా? అంటే యథా రాజా తదా ప్రజ అన్నట్టు ముఖ్యమంత్రి ఏ విధంగా ఉండో ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా ఉన్నాడు. అంటే కేసీఆర్ గారిని తిడితే ఆయన ముఖ్యమంత్రి అయిండు, నేను కూడా కేసీఆర్ కులాన్ని తిడితే నేను మంత్రి మంత్రినన్ను అవుతాన ఉద్దేశంతో మంత్రి పదవి కోసం వెలమ కులాన్ని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తా ఉంది. నేను అడుగుతున్నా ఎమ్మెల్యే గారిని, మీరు గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారి దగ్గరికి పోయి కాలబేరానికి పోలేదా ఎమ్మెల్యే టికెట్ కోసం? మరి రెండు వేల పద్నాలుగులో ఆ వెలమైన పెట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి మాలాంటి ఉద్యమకారుల పొట్టగొట్టింది, మా అవకాశాలన్నీ నీ అనుచరులకు దోషిపెట్టింది, నువ్వు దోసుకున్నది మర్చిపోయినావా? ఈరోజు ఆ వెలమైన సాధించినటువంటి రాష్ట్రంలోనే ఒక ఎమ్మెల్యే అయిన సంగతి మర్చిపోయినావా? దయచేసి మీరు మాట్లాడేటప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు, మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకోవాలి. కానీ మీరు జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది ఎమ్మెల్యే గారు. ఎందుకంటే నిన్న ఇదంతా జరిగిన తర్వాత మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, ఏదో అసెంబ్లీలో మాట్లాడినట్టు మీడియా ముందు కూడా మాట్లాడినట్టు అనుకునే పాడు ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడిండు ఒకసారి చూద్దాం మిత్రులారా.
నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏ విధంగా మాట్లాడాడు ఒకసారి చూద్దాం.
గత పది నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద అవాకులు చివాకులు, పది సంవత్సరాలు విచ్చలవిడిగా నియంత్రితంగా కుటుంబ పాలన దుర్మార్గం అవినీతి చేసిన కుటుంబాన్ని పదిహేను రోజుల క్రిందట నేను కూడా కొడంగల్ ఇష్యూ వచ్చినప్పుడు వాస్తవానికి సామాజికంగా అనుకూలంగా ఉన్నారు ఆ యొక్క కల్వకుంట్ల కుటుంబం కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడుతుంటే ఆ కుటుంబాన్ని, వెల్మ కుటుంబాన్ని అని వర్డ్ వాళ్లకు వర్తించే విధంగా అనుకున్నా. కానీ ఇట్లా మన వెల్మోళ్ళందరూ కూడా వాళ్ళని ఉద్దేశించి పర్సనల్ గా వాళ్ళని వాళ్ళని కించపరిచినట్లు కాదు. అటువంటిది ఏమన్నా మిగతా వెల్మ కులస్తులందరూ కూడా వేరే రకంగా భావిస్తే నేను అన్న వర్డ్ కూడా విడ్రా చేస్తున్నా. అటువంటి ఉద్దేశం కాదు నాకు. ఒక కల్వకుంట్ల.
విత్డ్రా చేసుకుంటుండ అంతే, ఆయన అన్న మాటను విత్డ్రా చేసుకుంటున్నా. కానీ నేను ఒకవేళ మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే నన్ను క్షమించండి అని మాత్రం అడగలేదు. ఈయన ఏమంటాడు, కేసీఆర్ గారి కుటుంబం పైన ఉన్న అక్కసుతోటి జలసీతోటి నేను అట్లా కేసీఆర్ గారి కుటుంబాన్ని మాట్లాడినా, వాళ్ళు పది సంవత్సరాలుగా కుటుంబం మొత్తం కుటుంబ పాలన చేసిరని చెప్తుండు. నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, ఆ కుటుంబమే తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసింది, ఆ కుటుంబమే తెలంగాణ ఉద్యమం కోసం ఒక ప్రత్యేక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రియాంక గాంధీ ఎవరు, రాహుల్ గాంధీ ఎవరు, సోనియా గాంధీ ఎవరు, తరతరాలుగా ఆ కుటుంబమే ప్రధానమంత్రి ఎందుకు కావాలి? దాని గురించి మాట్లాడు చేతనైతే. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఎవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎవరు, జానారెడ్డి ఎవరు, ఆయన కొడుకులు ఎవరు? ఇది కాదా కుటుంబ పాలన? దీని గురించి మీరు మాట్లాడిన దమ్ముంటే చేతనైతే. కానీ ఒక తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి ఒక కుటుంబంపై జలసితోటి ఈ విధంగా మాట్లాడతామంటే యావత్తు తెలంగాణ సమాజం మిమ్మల్ని చీదరించుకునే పరిస్థితి ఉంది. అది గుర్తుపెట్టుకోండి. షాద్నగర్ నియోజకవర్గ ప్రజలే అనుకుంటున్నారు, అయ్యా మేము ఎట్లుండోనికి ఓటేసి గెలిపించినామని బాధపడతా ఉన్నారు. దయచేసి మీరు ఇంకొకసారి ఇలాంటి పరిస్థితి తీసుకురాకండి. షాద్నగర్ నియోజకవర్గానికే ఒక మాయని మచ్చగా మిగిలిపోతుంది. కాబట్టి అర్థం చేసుకోవాలని ఎమ్మెల్యే గారిని మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇది మిత్రులారా ఈయన చేసినటువంటి రాద్ధాంతం.